సత్య ప్రమాణం ధర్మదేవతకు.
ప్రతి సంవత్సరము కూడా కల్పవృక్ష వాహన సందర్భంగా ఒక నూతన పాటను రచించి ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన విఘ్నేశ్వర మూర్తి స్వయంభు క్షేత్రములో ఈ యొక్క నూతనంగా ఆవిష్కరించబడినటువంటి ఈ యొక్క పాటను మనం ఎంతగానో అభినందించాలని, అలాగే ఇండస్ట్రీలో కూడా గొప్పగా పేరు ప్రఖ్యాతలు సాధించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ యొక్క నూతన ఆవిష్కరణకు తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈ రోజుల్లో తమిళ, తెలుగు, హిందీ, కన్నడ నాలుగు భాషల్లో పాడుతూ మన సొంతూరులో పాట చేయాలి.